మన Vijay Deverakonda అన్ని సినిమాల కంటే చాలా బాగా చేసిన అన్న, నిజంగా చెప్తున్నా. ఎమోషనల్ పరంగా కానీ, ఆర్థికంగా ప- పరంగా కానీ, పరువు ప్రకారం కానీ ప్రతి ఒక్క సీను అద్భుతంగా ఉంది. నిజంగా చెప్తున్నా, ఇది మధ్యతరగతి సు- కుటుంబం వాళ్ళు ప్రతి ఒక్కరు చూడవలసిన సినిమా. ఎవరు బాగలేదు అన్ని కిందట్లో కుదరదు, ఎందుకంటే ఫ్యామిలీకి సంబంధించిన సినిమా ఉన్నది. ఇది మొత్తం ఎమోషనల్ కానీ, కామెడీ పరంగా కానీ, ప్రతి ఒక్కరు యాక్టర్ కానీ ప్రతి ఒక్కరు యాక్షన్ బాగుంది. స్టోరీ కూడా బాగుంది అన్న, ఎమోషనల్గా బాగుంది. నిజంగా చెప్తున్నా, ఈ సినిమా చూసినప్పుడు మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే అవమానపరుస్తారు కదా, వాళ్ళకి ధైర్యం వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, అంత బాగుంది ఈ సినిమా. లవ్
కాన్సెప్ట్ ఏంది అసలు మూవీలో?
అంటే మధ్యతరగతి వాళ్ళు కొంతమంది ఓర్వలేని వాళ్ళు ఇట్లా ఓరు ఇట్లా ఉంటారు కదా, వాళ్ళు అట్లా వాళ్ళు ఇట్లా వాళ్ళ దగ్గర కారు ఉంది అని అవమానిస్తారు కదా. సో వాళ్ళు వాళ్ళు ఎన్ని కష్టాలు ఉంటారు అనేది ఈ సినిమాలో ఉంటుంది. ఎంత ఇది ఎమోషనల్గా ఫీల్ అవుతారు అనేది వాళ్ళ వాళ్ళకు కూడా ఈఎంఐలు కట్టకము ఇవన్నీ ఉంటాయి కదా, ఉట్టిగా ఉండదు కదా. సో అదే అని స్టోరీ ఉంది. స్టోరీ మాత్రం చాలా బాగుంది అన్న. ఎక్కడ డాక్టర్ డైరెక్టర్ ల్యాగ్ చేయలేడు, ఎక్కడ చేయలేడు. మన మృణాల్ యాక్టింగ్ అయితే ఇప్పుడు చంపేసి నిజంగా. అమ్మాయి నిజంగా అమ్మాయిలు కొంతమంది అంటారు మౌనం మౌనంగా ఉన్న అమ్మాయిలు మోసం చేస్తారంటారు, కానీ నిజంగా మౌనంగా ఉండే అమ్మాయిలు దేవతలు అన్న. నిజంగా చెప్తున్నా, వాళ్ళు గుండెలు పెట్టుకుంటారు. వాళ్ళకి నిజమైన ప్రేమ నిజమైన ప్రేమ అంటే వాళ్ళు నిజంగా చెప్తున్నా. ఎప్పుడు మాస్గా మాట్లాడుకుంటా ఎప్పుడు ఉంటారు చూడు, వాళ్ళు దొంగలు. నిజంగా చెప్తున్నా, మౌనంగా ఉండే అమ్మాయిలు నిజంగా వాళ్ళు దేవతలు. నిజంగా చెప్తున్నా, వాళ్ళని ప్రే- ప్రేమిస్తే వాళ్ళని ప్రేమించాలి. నిజంగా చెప్తున్నా, నిజంగా ఆ అమ్మాయిని చూస్తుంటే నాకైతే నిజంగా లవ్ చేయాలి, అలాంటి అమ్మాయిని లవ్ చేయాలనిపించింది. నిజంగా చెప్తున్నా బ్రో, అంత బాగుంది కాన్సెప్ట్ అన్న.
నువ్వు సూపర్ చెప్పినావు అన్న.
నిజంగా.
నువ్వు కూడా థీసిస్ రాయాలన్నా, ఆ బుక్ రిలీజ్ చేయాలి మనం కూడా.
Thesis కాదు. నేను సినిమా మొత్తం చెప్తున్నా, ఆ హీరోనే చూసిన నిజంగా చెప్తున్నా, ఈ విజయానంద చూసిన యాక్టింగ్ బాగా చేసిండు, కానీ నా మనసు అయితే లాగేసింది చూడు బ్రో. నిజంగా చెప్తున్నా, అమ్మాయిలని మనము ఇక్కడ ఇక్కడ నుంచి కాదు, ఇక్కడ నుంచి అర్థం చేసుకోవాలి, అప్పుడు మనకు కనెక్ట్ అవుతుంది. నిజంగా చెప్తున్నా, ఈ ప్రతిదీ కామంతో చూడకూడదు భయ్య. కొంతమంది అందరూ అట్లా ఉండరు, కానీ మంచోళ్ళు గుర్తుంటారు. ఆ మంచోళ్ళు ఎవరంటే ఎక్కువ మ- మౌనంగా ఉండే అమ్మాయిలే నిజంగా మంచోళ్ళు చెప్తున్నా. ఈ మనసుతోనే చెప్తున్నా బ్రో. నిజంగా నేను అంత ఇది చేసిన చేస్తా ఆ సినిమాని, కానీ ఓవరాల్గా సినిమా మాత్రం ప్రతి ఒక్కరు చూడాలి. ఇందులో ప్రతి ఒక్క ఏదైనా సరే ప్రతి ఒక్క సబ్జెక్ట్ బాగుంది బ్రో. ఫ్యామిలీ పరంగా టెన్ ఇచ్చిన తక్కువనే అన్న, నిజంగా చెప్తున్నా.
సినిమా చూడాలా ఏంటి మరి?
అన్న ఎన్నిసార్లు అన్నా చూడకు, కానీ చూడాలి సినిమా మాత్రము. పాత సినిమాలాగా కాదు, చేంజ్ చేయండి మన విజయ్ అన్న. నిజంగా చెప్తున్నా, దండం పెడుతున్నా తీసిన డైరెక్టర్కు మన విజయ్ అన్నకు. మళ్ళీ బ్లాక్ బస్టర్ కొట్టిండు అన్న, ఇది పక్క చెప్తున్నా.
హిట్ కొట్టాలా ఏంటి?
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తున్నారు, రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.